Subhash గారు, అసలు ఆక్యుపెంచర్ అంటే మనం దీంట్లో ఎన్ని రకాల, అంటే ఇది మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది ఆక్యుపెంచర్ విధానంలో? దీంట్లో ఎన్ని ఎన్ని రకాల ట్రీట్మెంట్స్ దీంట్లో కంబైన్డ్ ఉంటాయి మనకి ఆక్యుపెంచర్ విధానంలో?
అంటే మీరు అడగొచ్చు, మీరు మీరు అడగాలనుకున్న ఏంటిది, నాకేం అర్థమవుతుందంటే ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఏముంటాయి అనేది మీరు అడుగుతున్నారు. ఓకే, ఇందులో సి ఒకటేంటి అక్యుపంచర్ అంటే మనం సూది పెట్టి వైద్యం చేస్తున్నాము. ఒకటి సూది లేకుండా అంటే ప్రెషర్ అవ్వచ్చు, ఓకేనా, లేకపోతే మనం ఇక్కడ ఏమన్నా ఇన్స్ట్రుమెంట్ వాడచ్చు. ఇది ఇక్కడ మనం కలర్ పెట్టినా మనం ఈవెన్ కలర్తో కూడా వైద్యం వైద్యం చేయొచ్చు. ఓకేనా, ఆ పాయింట్ పైన కలర్ పెట్టినప్పుడు కూడా అదొకలాగా పనిచేస్తుంది. అట్లాగా దీని మీద అయస్కాంతం పెట్టొచ్చు, గింజలు పెట్టొచ్చు, అట్లాగా మామూలుగా ప్రెషరు మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా ఏదన్నా ఆర్నమెంట్ వేయడము, ఓకే, ఇదంతా కూడా అక్యుప్రెషర్ కిందకి వస్తుంది. సో ఇందులో మెయిన్ కంపోనెంట్స్ ఏంటి? అక్యుప్రెషర్, అక్యుపంచర్. వైద్యం ఒకటే.
ఓకే,
కొందరు సూదులకు భయపడతారండి, నొప్పి నొప్పి ఉంటే అనొచ్చు, లేకపోతే వాళ్ళకు నీడిల్ ఫోబియా అంటారు, అంటే నీడిల్స్కి వాళ్ళు భయపడతారు. ఓకేనా, ఎవరికైతే నీడిల్ ఫోబియా ఉంటుందో, ఓకే, సో మనం అక్యుప్రెషర్ అప్లై చేస్తాం. అంటే అక్కడ గింజ పెట్టడమా, మ్యాగ్నెట్ పెట్టడమా, కలర్ పెట్టడమా, నార్మల్ ప్రెషర్ ఇవ్వడమా, ఓకే, ఇదొకటి మోడు. దీంతోపాటు మనకు ఇందులో కప్పింగ్ అని ఉంటుంది. సో మనము కప్స్ పెట్టి వ్యాక్యూమ్ క్రియేట్ చేసి ఆ బాడీ మీద కప్స్ పెట్టి ఎస్ ఎస్ కప్స్ పెడతాము, అదొక థెరపీ.
బాడీ మీద ఈ మధ్య కప్స్ అన్ని పెడుతున్నారు. యా ఓకే,
అందులో కూడా కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఓకే సూపర్ఫిషియల్గా మైనర్ కట్ చేసి అక్కడ నుంచి బ్లడ్ సక్ చేయడం జరుగుతుంది. ఒక ఒకటి ఏంటంటే జస్ట్ నార్మల్ కప్ కప్స్ పెడతాము, అందులో ప్లస్ మెడికేటెడ్ ఆయిల్స్ తోటి మనం ఆయిల్ కప్పింగ్ చేస్తాము. సో దాని ఇది కాకుండా కూడా కప్స్లో, గ్లాస్ కప్స్లో ఫైర్ పెట్టి మళ్ళీ అది శరీరం మీద మనము పెడతాము. సో దీన్ని ఫైర్ కప్పింగ్ అంటారు. ఒకటి ఫైర్ కప్పింగు, ఒకటి ఆయిల్ కప్పింగు, దాని తర్వాత ఒకటి వెట్ కప్పింగ్ అంటే మనము బ్లడ్ తీస్తాము, ఒకటి స్టేటిక్ కప్పింగ్, జస్ట్ కప్ పెట్టి వదిలిపెడతాము. అట్లాగా కప్పింగ్ ఒక పద్ధతి. దీంతో పాటు ఏం చేస్తాము, మోక్సిబేషన్ అంటే స్పెషల్గా హర్బ్ ఉంటుంది. ఎక్కడైతే బాడీకి హీట్ అవసరమో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జలుబు ఉందనుకోండి, జలుబు ఉన్నప్పుడు బాడీకి ఏం అవసరము, హీట్ అవసరము. అట్లాగా ఎక్కడెక్కడైతే హీట్ అవసరమో ఆ స్పెసిఫిక్ హర్బ్ ఆ పాయింట్ పైన పెట్టినప్పుడు బాడీలో హీట్ జనరేట్ అవుతుంది, మన బాడీలో హీట్ జనరేట్ అవుతుంది. అట్లాగా ఈ మెయిన్గా ఇవండి మా మొడాలిటీస్ ఆక్యుపంచర్లో.
ఆక్యుపెంచర్లో. బట్ ఓకే, అంటే ఓకే మోడ్ ఆఫ్ ఇది ట్రీట్మెంట్ ఇలా ఉంది, కానీ ఏ అంటే ఒక పేషెంట్ ఇప్పుడు నేనే ఉన్నాను, సో నాకు ఈ ఆల్టర్నేటివ్ నేను ఆక్యుపెంచర్ని సెలెక్ట్ చేసుకోవడానికి కావచ్చు, అసలు ఏ ఏ సమస్యలకి నేను ఆక్యుపెంచర్ డాక్టర్ని నేను సంప్రదించాలి అంటే ఏం చెప్తాను మీరు?
ఎక్సలెంట్గా ప్రపంచమంతటా కూడా యాక్సెప్ట్ చే యాక్సెప్ట్ చేసింది పెయిన్ మేనేజ్మెంట్. అంటే నొప్పిని తగ్గించడంలో, నొప్పిని మేనేజ్ చేయడంలో.
ఇది రారాజు. ఏ ఎటువంటి పెయిన్స్లో అయినా సరే దీనికి మంచి రిజల్ట్స్ ఉన్నాయి. ఇదొకటి. దీంతోపాటు ఇన్ఫర్టిలిటీ, సంతాన సాఫల్య కేంద్రాల్లో వాళ్ళు వెస్ట్రన్ మెడిసిన్తో పాటు, ఇంకా ఇండియాలో అంత లేదు, వెస్ట్రన్ మెడిసిన్ మెడిసిన్తో పాటు ఏదైతే మీరు అల్లో అల్లోపతి అంటున్నారు, ఓకే, అల్లోపతితో పాటు ఆక్యుపంచర్ డాక్టర్ కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళ టీంలోనే, ఇన్ఫర్టిలిటీ టీంలోనే ఒక ఆక్యుపంచర్కి ఒక ఇంపార్టెంట్ స్థానం ఇచ్చారు. సో ఇన్ఫర్టిలిటీలో కూడా ఆక్యుపంచర్ బలంగా దాని పాత్ర పోషిస్తుంది. ఇది కాకుండా ఇప్పుడు నేనే ఉన్నానండి, చాలా రకాల ప్రాబ్లమ్స్కి నేను సొల్యూషన్ ఇస్తాను. మైగ్రేన్కి అనుకోండి, లేకపోతే బీపీకి అనుకోండి, షుగర్కి అనుకోండి, నిద్రలేని వాళ్ళకి అనుకోండి. ఇది ఒక మోడ్ ఆఫ్ థెరపీ కాదండి. అంటే కొన్ని సమస్యలకే పరిమితమైన వైద్యం కాదు. This an complete science. అన్ని సమస్యలకు మనం ఈ వైద్యం ద్వారా పరిష్కారం ఇవ్వచ్చు. మనం దేనికి ఇవ్వలేము? ఏవైతే ఎమర్జెన్సీ కండిషన్స్ ఉంటాయో, ఇప్పుడు క్యాన్సర్ ఇలాంటి జ జబ్బుల్ని అలాంటి వాళ్ళకి మనం వాళ్ళకి వచ్చే పెయిన్స్కి తగ్గడానికి మనం హెల్ప్ చేయొచ్చు. కానీ కంప్లీట్గా మనం క్యాన్సర్ క్యాన్సర్ పేషెంట్ని మనం ఓన్ చేసుకోము ఓన్ చేసుకోలేము. అలాంటి ప్లస్ యాక్సిడెంట్స్, ఎవరికైనా యాక్సిడెంట్ అయింది, సో అలాంటప్పుడు అలాంటి కేసు మనం తీసుకోము. దాని దాంతోపాటు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, మనం తీసుకోము. చిన్నపిల్లలు below five years, very old people, ఇలాంటి వాళ్ళకి మనం చేయమండి.
Okay
మిగతా వాళ్ళందరికీ చేయొచ్చు. కానీ చాలా కంట్రీస్లో ఇది వరల్డ్ వైడ్ ఫేమస్ అయ్యింది పెయిన్ మేనేజ్మెంట్ అండ్ క్యూర్లో.
ఓకే.
వీటి ఈ పెయిన్ మేనేజ్మెంట్లో దీనికి చాలా ప్రాచుర్యం ఉంది.
సో జనరల్గా అంటే ప్రజలకు పేషెంట్ జనరల్ పేషెంట్స్ జనరల్గా వచ్చే పెయిన్స్ అంటే హెడేక్ కావచ్చు, అట్లా వా వాటి వరకే అంటారు మీరు?
లేదండి, నడుము నొప్పి ఉందండి, ఎంత సీరియస్ పేషెంట్ అయినా సరే, రేపు సర్జరీ అన్న వాళ్ళు కూడా మన మీద నమ్మకం పెట్టుకొని వచ్చి వచ్చిన వాళ్ళకి సర్జరీ లేకుండా అవాయిడ్ చేసే సందర్భాలు ఉన్నాయండి. అది మెడ నొప్పి కావచ్చు, నడుము నొప్పి కావచ్చు, సయాటిక్ కావచ్చు, టెయిల్ బోన్ పెయిన్ కావచ్చు. స్పైన్లో మనకు చాలా మంచి సక్సెస్ రేట్ ఉందండి.
స్పైన్లో
స్పైన్లో చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. ఒక కేసు అయితే నేను ఇంతవరకు చూశాను, ఎందుకంటే వాళ్ళు మన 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 మీద బాగా నమ్మకం ఉన్నవాళ్ళు. ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది, కంప్లీట్గా యూరిన్ మోషన్ తగ్గి యూరిన్ సెన్సేషన్ తెలియదు, మోషన్ మోషన్ సెన్సేషన్ తెలియదు. వాళ్ళు కంప్లీట్గా నా దగ్గరికి వచ్చారు. నేను చెప్పాను ఇది మీ సర్జరీకి వెళ్తే బెటర్ అండి అని చెప్పేసి. కాకపోతే వాళ్ళు మన మీద నమ్మకంతో సార్ మీ ప్రయత్నం చేయండి, అవ్వకపోతే మనం చూద్దాం అని చెప్పేసి. మనం నేను పేరు చెప్పకూడదండి, ఆ పేషెంట్ మంచిర్యాల్, వాళ్ళకు క్లాత్ షోరూమ్ ఉంది. మరి ఇక్కడ వచ్చారు, ఇదే హైదరాబాద్లో ఒక టూ త్రీ మంత్స్ నా దగ్గర ఉన్నారు, వైద్యం చేసుకున్నారు. ఈరోజు complete is fine.
Okay.
So అది it's a miracle.
It's a miracle. అంటే నేను కూడా దానికి సంశయము నాకు ఇష్టం లే, అంటే నేను కూడా రెడీగా లేకుంటే ఆ ప్రా ఆ కేసు తీసుకోవాలని. కానీ పేషెంట్ మన మీద ఉన్న నమ్మకము, వాళ్ళకి అంతకుముందు మన దగ్గర తగ్గిన పేషెంట్స్ వాళ్ళకి ఇచ్చిన కాన్ఫిడెన్స్ ప్రకారంగా వాళ్ళు పర్వాలేదు సార్, ఏమైనా whatever happens we are responsible, మంచి అయినా చెడైనా అన్నప్పుడు నేను సాహసం చేశాను. So day by day day by day day by day తనకు ఇంప్రూవ్మెంట్ వచ్చింది. సో మనం with within one week one week ten డేస్లో కంప్లీట్ కంప్లీట్గా తనకు యూరిన్ పై యూరిన్ పైన సెన్సేషన్ వచ్చింది, మోషన్ పైన సెన్సేషన్ వచ్చింది. ఈరోజు ఆయన ఫైన్.
ఎట్లా హౌ ఎట్లా సాధ్యమైంది ఇది మీరు?
చెప్పాను కదండి, మనం ఏం చేస్తామంటే అండి, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే స్పైన్ స్పైన్ ఉందనుకోండి, స్పైన్ ఉంది, స్పైన్లో ఏమేమి ఉన్నాయి మనకు? డిస్క్ ఉంది, దాని తర్వాత వర్టిబ్రే ఉంది, ఈ బ్యాక్ మజిల్స్ ఉన్నాయి. వీటన్ని మనం స్ట్రెంథన్ చేస్తాం. అంటే సింపుల్గా చెప్పాలి అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక వైర్ కట్ అయింది అనుకోండి, అక్కడ కరెంట్ రావట్లేదు, మనం ఏం చేస్తున్నాము, అక్కడ సిగ్నలింగ్ వ్యవస్థని సెట్ రైట్ చేస్తున్నాము. ఒకసారి సిగ్నలింగ్ వ్యవస్థ సెట్ రైట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఎప్పుడైతే ఆ వైర్లు రిపేర్ జరిగింది అనుకోండి, ఆటోమేటిక్గా ఆ ఏరియా కరెంట్ వస్తుంది కదండి. బట్ మనకేం డౌట్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ సూది పెడితే అక్కడ ఎలా జరుగుతుందని చెప్పేసి. ఇప్పుడు చూడండి, మనం క్యారెట్ తింటే కళ్ళకు మంచిదని తెలుసు, మనం క్యారెట్ పుట్టలోకి తింటున్నాము, కానీ అది కంటి కంటికి మంచి చేస్తుంది. అంటే లోపల వ్యవస్థ ఉంటుంది. మనం ఇక్కడ సూది పెట్టినప్పుడు, మీకు ఇందాక నేను చెప్పినప్పుడు ఇక్కడ నొక్కినప్పుడు మనకి ఎట్లయితే హెడేక్ తగ్గుతుందో, మన పుట్ట దగ్గర కాల్చినప్పుడు ఎట్లయితే మనకు డైజెషన్లో హెల్ప్ అవుతుందో, అట్లాగే కాళ్ళకు మెట్టలు పెట్టినప్పుడు అది ఫీమేల్ జెనిటల్స్ ఆర్గన్స్ని ఏ విధంగా స్ట్రెంత్ చేస్తుందో, దీనికి ఒక సపరేట్ వ్యవస్థ ఉందండి. ఎట్లా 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 అంటే ఇప్పుడు చూడండి, ఎక్కడో ఫ్యాన్ ఉంది, ఎక్కడో స్విచ్ ఉంటుంది, మనం ఆ స్విచ్ చేసినప్పుడు ఆ ఫ్యా ఆ ఫ్యాను ఏమంటే పనిచేస్తుంది. అట్లాగా మన బాడీలో ఆక్యుపంచర్ ఏమవుతుందంటే మెరిడియన్స్ అనే మెరిడియన్స్ వ్యవస్థ ఉంటుంది. ఆ మెరిడియన్స్ పైన పాయింట్స్ ఉంటాయి. ఎప్పుడైతే మనము ఆ పాయింట్స్ యాక్టివేట్ చేసినామో వాళ్ళకి జబ్బు తగ్గుతుంది.